హాయ్ అండి అందరికీ. Welcome to Sri Shiva Satyamma Farms. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పెట్ట, రీసెంట్గా పిల్లల్ని చేసిందండి. దగ్గర దగ్గరగా 13 గుడ్లు వేస్తే ఒక 10 పిల్లలు అయినాయి. ఇది వేసవకాలం కదా, చేయదేమో అని పిల్లల్ని అనుకున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం నాకు ఇదే ఎదురవుతుంది. వేసవకాలంలో పిల్లల్ని కంపల్సరీ చేయట్లేదు. సరే అని ఈసారి చాలా జాగ్రత్తలు తీసుకొని పొదగేశాను. ఒక 4 బ్యాచ్లు పొదగేస్తే మొన్న ఒక బ్యాచ్ అయినాయి. ఒక 13 గుడ్లకి 6 పిల్లలు అయ్యి 7 పోయినాయి అండి. ఇది రెండో బ్యాచ్. ఇది 13 గుడ్లు అయితే ఇప్పుడు 10 పిల్లలు అయినాయి అండి. ఒక 3 గుడ్లు అయితే మురిగిపోయినాయి. ఇక వాటిని తీసి పారేసాను. మన దగ్గర ఎప్పుడు పిల్లలు చేపిస్తూ ఉంటానండి. మనకు తెలిసిన వాళ్ళు లేకపోతే అంతకుముందు తీసుకున్న వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు. మనం ఎప్పుడూ ఎక్కువ కాలం గుడ్లు అలా నిలవ ఉంచి పొదగేయమండి. ఎప్పటికప్పుడే ఒక వారం రోజులకి ఒక 13 గుడ్లు అయితే చాలు, వాటిని పొదగేసేస్తాం. దానివల్ల మనకి పిల్లలయ్యే రేషియో వచ్చేసి ఎక్కువ ఉంటుందండి. సో వీటికి ఫాదర్ను చూశారు కదా, చిన్నగా ఇక్కడ ఇమేజ్లో మెన్షన్ చేశాను. వీటి ఫాదర్ అదేనండి. మన దొడ్డు మొత్తం మీద ఒక 6-7 పెట్టలు ఉంటాయండి. ఒక బ్రీడర్ని కట్టేసి ఉంచుతాను. సో ఇక మనకు అంతకన్నా ఎక్కువ ఉండవండి. మనది పెద్ద ఫామ్ కాదు, చిన్నగానే ఇంటికాడే స్థలం ఉంటే ఆ స్థలంలోనే పెంచుతున్నాను. ఇక్కడ అది పొదిగించడానికి, కోడి పిల్లలను ఉంచడానికి అలా కేజీలాగా తయారు చేశాను. ఇప్పుడు వీడియోలో కనిపించింది కదా, అలా చేశానండి. మీకు ఏమైనా పిల్లలు కావాల్సి వస్తే కాల్ చేయండి. వీడియో మీద డిస్ప్లే అవుతుంది కదా నెంబరు, ఆ నెంబర్కి కాల్ చేయండి. పిల్లలు ఇస్తానండి మీకు. Thank you friends.